ఢిల్లీలో కనకమేడల మాట్లాడుతున్నారు. పొత్తులపై కనకమేడల ఏం మాట్లాడారు ఇప్పుడు చూద్దాం మనం.
ఉలికి ఉలికి పెడుతున్నారు. చంద్రబాబు నాయుడు పార్టీ అయిపోయిందని చెబుతున్నారు, కానీ చంద్రబాబు నాయుడు జపమే చేస్తున్నారు 24 గంటలు. 5 ఏళ్ల తర్వాత కూడా వాళ్ళు చేయలేని సహాయ స్థితికి కూడా చంద్రబాబు నాయుడు గారు నెపం వేస్తున్నారు. అందుకని ఎప్పుడో వాళ్ళ ఆలోచన ఎలా ఉందంటే 20 ఏళ్ల క్రితం చంద్రబాబు నాయుడు గారు ఏదో అవినీతి చేశారని చెప్పేసి ఇవాళ సాక్షిలో బ్యానర్ హెడ్డింగ్ పెట్టుకుని ఒక అవినీతి కథ కల్పించి వాళ్ళ అభూత కల్పనతో రాస్తున్నారు. వాటన్నిటి మీద విచారణలు జరిగినాయి, ఏది రుజువు కాలేదు. చంద్రబాబు నాయుడు గారి మీద 26 ఎంక్వైరీ కమిషన్లు వేశారు, ఈయన తండ్రి వేశాడు, ఈయన వేశాడు, ఏది రుజువు కాల. ఆయన వీళ్ళు పెట్టినటువంటి ఫాయిస్ట్ చేసినటువంటి అక్రమ కేసులు తప్ప చంద్రబాబు నాయుడు గారి మీద ఏ కేసులు కూడా లేవు.
సార్, మీ కూటమి విజయం సాధించబోతుందా? ప్రజల వద్దకు మీ కూటమి ఏ అంశాలను తీసుకు
ఈరోజు మళ్ళీ బీజేపీ అగ్రనాయకత్వం నుంచి పిలుపు వచ్చింది. సమావేశం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అమిత్ షా గారితో, నడ్డా గారితో సమావేశం అయ్యారు. సమావేశం అయిన తరిమిలా వాళ్ళ చర్చల్లో మూడు పార్టీలు అలయన్స్కి పోవాలని చెప్పి డిసైడ్ చేశారు. పొత్తు కుదిరింది. పొత్తు ప్రకారం మూడు పార్టీలు కలిపి they will issue joint statement today. ఆంధ్రప్రదేశ్లో ఈ మూడు పార్టీలు కలిసి 2024 ఎలక్షన్లో కలిసి పోటీ చేస్తున్నాయి. ఆ విషయం వరకు మూడు పార్టీలు కలిసి అండర్స్టాండింగ్కి వచ్చారు, అంగీకరించారు. ముగ్గురు కలిసి స్టేట్మెంట్ ఇష్యూ చేస్తారు. దానికి ఎన్నికల్లో ఎటువంటి గందరగోళం లేకుండా అన్ని విషయాల్లో ఒక అండర్స్టాండింగ్కి వచ్చి కంటెస్ట్ చేయటానికి నిర్ణయించుకున్నారు. ఏ విషయంలోనూ కూడా కన్ఫ్యూజన్ లేదు.
ఎవరెవరు ఎన్ని స్థానాల్లో పోటీ చేయబోతున్నారు సార్?
ఎన్ని సీట్లలో ఉండే అవకాశం ఉంటుంది సార్?
అదే సీట్లు కూడా అవన్నీ కూడా వాళ్ళు మాట్లాడుకున్నారు. మళ్ళీ వాళ్ళు ఒక అండర్స్టాండింగ్కి వస్తున్నారు. ఈ రోజు వరకు పొత్తు ఎన్డీఏతో చేరటం, పొత్తు పెట్టుకుని ఎన్నికల్లో పోటీ చేయటం, ముగ్గురు కలిసి పోటీ చేయటం అనేటటువంటిది ఫైనలైజ్ చేయటం.
మళ్ళీ మీటింగ్స్ ఉండబోతున్నాయి సార్.
దాని మీద ఫర్దర్గా ఎన్డీఏలో మేము చేరిన తర్వాత ఫర్దర్గా మీటింగ్స్ పెట్టుకుని అన్నీ కూడా ఫైనలైజ్ చేస్తాం.
ఏం చెప్పబోతున్నారు సార్ టీడీపీ క్యాడర్కి కానీ, మీరు సీట్ ఎవరికి వచ్చినా సరే ఏంటి, ఎట్లా వెళ్ళబోతున్నారు?
డెఫినెట్గా పొత్తుల్లో కొన్ని సీట్లు జనసేనకి, కొన్ని సీట్లు బీజేపీకి పార్లమెంట్లోనూ అసెంబ్లీలో పోతాయి కనుక వాళ్ళల్లో అక్కడ ఏమిటి, అక్కడ ఉన్న మా కేడర్ కూడా అందరం కూడా ఇది రాష్ట్ర భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని అన్ని పార్టీలు కలిసి పనిచేయాలనుకుంటున్నాం కనుక కొంతమందికి ఇబ్బంది వచ్చినా కూడా పార్టీ నాయకత్వం చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ నిన్న కూడా చాలామందితో మాట్లాడారు. ఇక్కడి నుంచి కూడా అందరికీ కూడా జరిగిన పరిణామాలన్నీ కూడా వాళ్ళకిచ్చి కన్విన్స్ చేసి మన రాష్ట్ర అవసరాల కోసం ఈ పొత్తు వాటికి సంబంధించినటువంటి విషయాలు, ఇన్ఫ్యాక్ట్ చంద్రబాబు నాయుడు గారు కన్విన్స్ చేయడానికి ముందే పార్టీ కేడర్ కానీ ప్రజలలో కానీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని పంపించేయటానికి, ప్రభుత్వ వ్యతిరేక ఓటు చెల్లకుండా ఉండటానికి పొత్తులు అవసరం అనేటటువంటిది భావన మొదటి నుంచి కొనసాగుతున్నది. ఆ భావనకు అనుగుణంగా, ప్రజాభిప్రాయానికి అనుగుణంగా, పార్టీల యొక్క ఆలోచనకు అనుగుణంగా ప్రభుత్వ వ్యతిరేక ఓటు చెల్లకుండా ఈ మూడు పార్టీలు కలిపి కంటెస్ట్ చేస్తున్నాయి కనుక దానికి అనుగుణంగా పార్టీ శ్రేణులందరూ కూడా పనిచేయాలని చెప్పేసి ఆల్రెడీ బాబు గారు చెప్పారు. అదే మేము కన్వే చేయడం
8
సార్, ఇప్పుడు
జరుగుతుంది.
లోక్సభ, 30 అసెంబ్లీ అంటున్నారు.
జాయింట్ ప్రెస్ మీట్ ఉంటుందా లేదంటే ప్రకటన మాత్రమే ఉంటుందా?
ప్రకటన చేస్తుంటారు.
8
ప్రస్తుతానికి
కొన్ని సీట్లు మీరు త్యాగం చేయడం వల్ల పార్టీలో అంతర్గతంగా విభేదాలు తలెత్తే అవకాశాలు కూడా ఉన్నాయి.
విభేదాలు ఉండవు, అసంతృప్తి కొంత తాత్కాలికంగా కొంతమందికి ఉంటుంది. అయితే పరిస్థితులను అర్థం చేసుకుని అందరికీ కూడా అలాంటి అకామిడేట్ చేయలేనటువంటి నాయకులకు పార్టీలోనూ ప్రభుత్వంలోనూ సముచితమైన స్థానం కల్పించే విధంగా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం సంబంధించినంత వరకు మాట్లాడారు, మాట్లాడుతున్నారు.
బీజేపీ డిమాండ్లు బాగా ఎక్కువ.
సార్, అసెంబ్లీ స్థానాలకు సంబంధించి 30 అసెంబ్లీ, 8 పార్లమెంటరీ ప్రచారం జరుగుతుంది.
ప్రచారానికి దేనికైనా జరగచ్చు, కానీ అందరికీ ఎవరికైతే ఉన్నాయి అని సముచిత స్థానాలు, పార్టీలో మెజారిటీ కేడర్కి అన్యాయం జరగకుండా సముచిత స్థానాలు వాళ్ళ యొక్క బలాబలాలను బట్టి గెలుపు ప్రాతిపదిక తీసుకుని ఆ గెలుపు లక్ష్యంగా పెట్టుకుని సీట్లు నిర్ణయించుకోవడానికి మూడు పార్టీలు అంగీకరించాయి. దానికి అనుగుణంగానే సీట్లు షేరింగ్ కూడా ఉంటుంది.
సార్, అధికారం
అది చాలా ప్రాక్టికల్గా ఉంటుంది.
కోసమే ఎన్డీఏలో చేరుతున్నారా లేక రాష్ట్ర ప్రయోజనాలు?
వాళ్ళ చర్చల్లో మూడు పార్టీలు అలయన్స్కి పోవాలని చెప్పి డిసైడ్ చేశారు. పొత్తు కుదిరింది. పొత్తు ప్రకారం మూడు పార్టీలు కలిపి they will issue joint statement today. ఆంధ్రప్రదేశ్లో ఈ మూడు పార్టీలు కలిసి 2024 ఎలక్షన్లో కలిసి పోటీ చేస్తున్నాయి. ఆ విషయం వరకు మూడు పార్టీలు కలిసి అండర్స్టాండింగ్కి వచ్చారు, అంగీకరించారు. ముగ్గురు కలిసి స్టేట్మెంట్ ఇష్యూ చేస్తారు. దానికి ఎన్నికల్లో ఎటువంటి గందరగోళం లేకుండా అన్ని విషయాల్లో ఒక అండర్స్టాండింగ్కి వచ్చి కంటెస్ట్ చేయటానికి నిర్ణయించుకున్నారు. ఏ విషయంలోనూ.
ఎస్, టీడీపీ జనసేన బీజేపీ పొత్తు కుదిరిందని చెప్పారు కనకమేడల. ప్రభుత్వం వ్యతిరేక ఓటు చీలకూడదనే పొత్తు పెట్టుకున్నట్లు ఆయన వివరించారు. మూడు పార్టీలు కలిసి సీట్ల లెక్కలపై సంయుక్త ప్రకటన చేస్తారని, పార్టీ బలాబలాలను బట్టి స్థానాలపై నిర్ణయం ఉంటుందని తెలిపారు టీడీపీ నేత కనకమేడల.